జయ శ్రీకృష్ణ. చిలుకు ద్వాదశి పాట. కొత్తగా చిలుకు ద్వాదశి వ్రతం చేసుకునే వారికి ఈ ఫొటోస్ వీడియోస్ చాలా యూజ్ అవుతాయి. ఇవి కరీంనగర్లో మా బంధువులు చేసుకున్నారు. ఇక ఫొటోస్ వీడియోస్ చూసుకుంటూ మనం పాటలోకి వెళ్ళిపోదాం.
సువి అనుచు పాడరమ్మ చిలుకు ముద్దను దంచరమ్మ, చిలుకు ముద్దను దంచరమ్మ. సువి అనుచు పాడరమ్మ చిలుకు ముద్దను దంచరమ్మ, చిలుకు ముద్దను దంచరమ్మ. గొనతులంతా వచ్చిరమ్మ గోమయమును తెచ్చిరమ్మ, గోమయమును అలికిరమ్మ. పంచవన్నెల ముగ్గులేయ పడతులంతా వచ్చిరమ్మ, పడతులంతా వచ్చిరమ్మ. సువి అనుచు పాడరమ్మ చిలుకు ముద్దను దంచరమ్మ, చిలుకు ముద్దను దంచరమ్మ. శంకుచక్రనామములు స్వస్తికమ్ములు వేసిరమ్మ, స్వస్తికమ్ములు వేసిరమ్మ. చిన్ని కృష్ణుడు వచ్చెనమ్మ తులసిదేవిని తెచ్చిరమ్మ, తులసిదేవిని తెచ్చిరమ్మ. సువ్వియను పాడరమ్మ చిలుకు ముద్దను దంచరమ్మ, చిలుకు ముద్దను దంచరమ్మ. 5 సేర్ల బియ్య పిండిలో అందులోనూ బెల్లమేసి, అందులోనూ బెల్లమేసి. ఆవు పాలు పోసిరమ్మ అతివలంతా కలిపిరమ్మ, అతివలంతా కలిపిరమ్మ. సువ్వి అనుచు పాడరమ్మ చిలుకు ముద్దను దంచరమ్మ, చిలుకు ముద్దను దంచరమ్మ. ముత్తైదువులొచ్చిరమ్మ మూడు ముద్దలు చేసిరమ్మ, మూడు ముద్దలు చేసిరమ్మ. తులసికి ఒక ముద్ద ఇచ్చి స్థిరముగానే పెట్టిరమ్మ, స్థిరముగానే పెట్టిరమ్మ. బ్రాహ్మణునికి ఒక ముద్ద భక్తితోను ఇచ్చిరమ్మ, భక్తితోను ఇచ్చిరమ్మ. తన పాలి ముద్దనేమో సన మీద పెట్టిరమ్మ, సన మీద పెట్టిరమ్మ. సువియను చూపాడరమ్మ చిలుకు ముద్దను దంచరమ్మ, చిలుకు ముద్దను దంచరమ్మ. చెరుకు గడలను తెచ్చిరమ్మ కంకణములు కట్టిరమ్మ, కంకణములు కట్టిరమ్మ. పార్వతి పరమేశ్వరులను పేరంటానికి పిలిచిరమ్మ, పేరంటానికి పిలిచిరమ్మ. శ్రీరాముడు సీతమ్మ పేరంటానికి వచ్చిరమ్మ, పేరంటానికి వచ్చిరమ్మ.
సువ్వియను పాడరమ్మ చిలుకు ముద్దను దంచరమ్మ చిలుకు ముద్దను దంచరమ్మ. సుందరాంగులు వచ్చిరమ్మ చిలుకు ముద్దను దంచరమ్మ చిలుకు ముద్దను దంచరమ్మ. సువి సువి దంచరమ్మ సుందరాంగులు పాడరమ్మ సుందరాంగులు పాడరమ్మ. సువ్వియను పాడరమ్మ చిలుకు ముద్దను దంచరమ్మ చిలుకు ముద్దను దంచరమ్మ. చిలుకు ముద్దను దంచగానే పాలు పైకి వచ్చెనమ్మ పాలు పైకి వచ్చెనమ్మ. పాలజల్లే కురిసెనమ్మ పాపమూలే బాసెనమ్మ పాపమూలే బాసెనమ్మ. పడతులంతా వచ్చిరమ్మ పసుపు కుంకుమలీయరమ్మ పసుపు కుంకుమలీయరమ్మ. బంధువులు వచ్చిరమ్మ ఆశీర్వాదించిరమ్మ ఆశీర్వాదించిరమ్మ. సువియను చూపాడరమ్మ చిలుకు ముద్దను దంచరమ్మ చిలుకు ముద్దను దంచరమ్మ. సువియను చూపాడరమ్మ చిలుకు ముద్దను దంచరమ్మ చిలుకు ముద్దను దంచరమ్మ.
ఈ పాటనే కాకుండా మరొక రెండు Chiluku dwadashi patalu మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి.